నాయకులందరికీ ముందుగా నా నమస్కారాలు. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి రాప్తాడులో జరిగినటువంటి జర్నలిస్ట్ శ్రీకృష్ణ మీద జరిగినటువంటి దాడిని యావత్ చీరాల నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా ముక్తకంఠంతో ఖండిస్తుంది. మనం ఒకసారి నాకిప్పుడే అనిపిస్తుంది, చాలా సందర్భాల్లో చాలా దమనకాండ, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి సృష్టిస్తుంటే ఇవేవో తాత్కాలికం అనుకున్నాం, కానీ ఇవన్నీ కూడా ఎమర్జెన్సీని తలపిస్తుందనేటువంటి ఆలోచన మాలో కలుగుతుంది ఆయన చేస్తున్నటువంటి చేష్టాల వల్ల. నేను సిద్ధం అంటున్నాడు. దేనికి సిద్ధం? నువ్వు ఓడిపోవడానికి సిద్ధం. చంద్రబాబు నాయుడు గారు చేసిన నాలుగు మంచి పనులు చూపించమంటున్నారు. నాలుగు కాదు, కొన్ని వందలు కొన్ని వేల మంచి పనులు ఈరోజు చంద్రబాబు నాయుడు చేశాడు కనుకనే నువ్వు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఏ పని చెయ్యకపోయినా కూడా, ఒక్క రోడ్డు వేయకపోయినా సరే, ఒక్క అభివృద్ధి చేయకపోయినా సరే, అంతకు ముందు చేసినటువంటి అభివృద్ధి ఉన్నది కాబట్టే ఇంత మాత్రమన్నా ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది. నిన్ననే మీ పెట్టుబడుల గురించి మీరు ఏం పెట్టుబడులు తీసుకొచ్చారు ఈ రాష్ట్రానికి అన్న విషయాన్ని కూడా క్లియర్గా రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యేటువంటి పద్ధతిలో తెలిసింది. ఇప్పుడు దాకా మబ్బి పెట్టారు ప్రజలు. మరి నువ్వు జర్నలిస్టులు వదలక, రాజకీయ నాయకులను వదలక, సామాన్య ప్రజలను వదలక, కర్షకులు, కార్మికులు, కులము, మతము ఏది లేకుండా అందరిని ఇబ్బంది పెడుతున్నావు. నువ్వు ఎలాగా పోయినసారి ఏదో పొరపాటున నీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, ఈసారి నూట డెబ్బై ఐదు కావాలని మీరే అడిగారు. ఏ రకంగా తీసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు మీరు ఆలోచించుకోండి. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అనేకమైన విధ్వంస కార్యక్రమాల్ని చెప్పదలుచుకుంటే రోజుల తరబడి చేయొచ్చు. ముఖ్యంగా మీరు ప్రధానమైనటువంటి ధ్వంసం చూస్తే ఈ రాష్ట్రంలో మైనింగ్ ఎంత దోసుకున్నారు మీరు. చివరికి మీరు మద్యపానం గురించి ఎన్నిసార్లు మాట్లాడారు, ఏం చేశారు మీరు? ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు కరెంట్లు పెంచుతారా? మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచుతారా? ఎవరిని వదిలిపెట్టారు మీరు? కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకోకుండా ఏది పడితే అది ఈ సిద్ధం సభల్లో చంద్రబాబు నాయుడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. దయచేసి ఒకటే చెప్తున్నాం, ఈరోజు ప్రజలందరికీ నువ్వు ఎంత తిడితే ఆయన చేసిన అన్ని మంచి పనులు పబ్లిక్గా అందరూ కూడా తెలుస్తున్నాయి కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. అలాగే మీరేమన్నారు, ఇర ఐదు లక్షల మందికి రాష్ట్రంలో పేదలకి ఇల్లులు కట్టిస్తానన్నారు. కనీసం ఇరవై ఐదు వేల మంది కన్నా మీరు ఏమైనా ఇల్లులు కట్టించి ఇచ్చారా?
నేను ఇదిగో నేను వచ్చిన తర్వాత ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశా, ఇదిగో ఈ పెద్ద రోడ్డు వేసాను. ఇప్పుడు చూడండి, మన ఆఫీస్ దగ్గర ఒక రోడ్డు ఉంది, దాదాపు రెండు వందల అరవై కిలోమీటర్ల రోడ్డు. ఈరోజు ఆ రోజు నేషనల్ గవర్నమెంట్లో డబ్బులు తీసుకొచ్చి చంద్రబాబు గారి హయాంలో ఒంగోలు నుంచి కత్తిపూడి వరకు రోడ్డు వేశాడు. ఇలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి. ఒక్క చీరాల్లో చూస్తే ఏ వైపు చూసినా లాస్ట్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపు ఏడు వందల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఖర్చు పెట్టాడు. మీరేం ఖర్చు పెట్టారు? ఇప్పుడు వరకు మీరు ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల్లో మరి ఇప్పుడున్నటువంటి మీ ఎమ్మెల్యే బలరామ కృష్ణమూర్తి గారు ఉన్నాడు, ఏం ఖర్చు పెట్టాడు అనేది తెలియజేయమనండి. మా దగ్గర ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు మమ్మల్ని అడగక్కర్లా, ఖచ్చితంగా ఆయనే తీసుకోవచ్చు రిపోర్ట్స్ అన్ని. కాబట్టి మొన్న జరిగినటువంటి ఒక విషయంలో కూడా మరి కరణం గారు మాట్లాడినటువంటి మాటల్లో మాకు కొన్ని అభ్యంతరం అనిపించింది. వీటిల్లో ప్రధానంగా ఏంటంటే లోకేష్ బాబు గురించి మాట్లాడుతూ మంగళగిరిలో నీ కొడుకును గెలిపించుకోలేకపోయారన్నారు. కొన్ని పరిస్థితులు, కొన్నిసార్లు కొన్ని సామాజిక వర్గాలు, కొన్ని పద్ధతులు ఉంటాయి. అంత మాత్రాన గెలిపించుకోలేకపోయారని నువ్వు ఎద్దేవా చేశావు. సరే, అసలు ఇక్కడ మొదలుకొని ఈ నాలుగు నియోజకవర్గాల మొత్తాన్ని నేనే గెలిపించాననే మాట మీరు మాట్లాడుతున్నారు. నిజంగా మీరు గెలిపించారా? గెలిపించుండుంటే మరి మీ గతంలో మీకు తెలుసు, ఈ జిల్లాలోనే వాసు గారు లాంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి వాళ్ళు మళ్ళీ తిరిగి వైఎస్ఆర్సీపీ పార్టీలో గెలిచారు. నిజంగా మీకు అంతే ఉండుంటే, మీరు కూడా రిజైన్ చేసి ఉండుంటే ఈరోజు ఒక్క మాట కూడా బాబు గారు మిమ్మల్ని అనేటువంటి పరిస్థితి లేదు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దాదాపు ఇరవై రెండు నెలల క్రితం నేను ఇక్కడికి వస్తే, వచ్చిన దగ్గర నుంచి కూడా మీరు తెలుగుదేశం పార్టీలో గెలిచిన వాళ్ళందరినీ పట్టుకెళ్ళి మీరేమంటారు, మనం మళ్ళా తిరిగి తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నాం, ఇది కేవలం తాత్కాలికం అని చెప్పి మీరు చెప్పలేదా? ఇవాళ ఏదో బాబు గారు అక్కడ మాట్లాడారంటే మీరేదో అవమానంగా ఫీల్ అవుతున్నారు. మీరు కానీ మీ కేడర్ కానీ మీ మొత్తం మీ మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ప్రతిరోజు మాట్లాడిన మాటలు అవి కాదా? ఈరోజు ఏదో ఆయన పబ్లిక్గా అక్కడ మాట్లాడాడంటే అది తప్పని మీరు అనుకుంటున్నారు. తప్పు కారణం ఎవరు? మీరే కదా. మీరు మాట్లాడలేదని చెప్పండి. ఇవాళ ఈరోజు చీరాల ప్రజలు ఉన్నటువంటి మీడియా సాక్షిగా అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ ఉన్నారు, మీరు కనుక్కోండి. మీరు మాట్లాడిన పొరపాటుకే బాబు గారు మాట్లాడారనేది నా అభిప్రాయం. అలాగే ప్రకాశం జిల్లాలో మీరు హోల్ అండ్ సోల్, మిమ్మల్ని ఎవరినైనా కూడా మీ అండర్లోనే అందరూ పనిచేశారు. మీరు పనిచేసిన కాలం ముందు ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఉందా? ఎప్పుడు మీ మీ కాలం అంతా కూడా ముఠా తగాదాతో ముఠా తగాదాలతోనే జరిగిందన్న విషయాన్ని కూడా మీరు వెనక్కి తిరిగి చూసుకోండి. కాబట్టి ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు సమర్థులే, మేము ఒప్పుకుంటాం. కానీ ఎందుకు మీరు నాలుగు సంవత్సరాల నాడు వెళ్ళిపోయి ఎందుకు రిజైన్ చేయలేకపోయారు? ఎందుకు మిగతా నాయకుల్లాగా మీరు రుజువు చేసుకోలేకపోయారు? కాబట్టి అది అర్థం చేసుకోమని, మీరు పెద్దలు కాబట్టి ఎందుకంటే మేము ఎక్కువ మిమ్మల్ని మాట్లాడకూడదు అనేది నా అభిప్రాయం.
అలాగే ఈరోజు జగన్ గారు అంటే మేము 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 కానీ మేము అందరం కూడా మాట్లాడుతున్నాం. ఈ ఏంటంటే పది రూపాయలు ఇస్తున్నాడు, వంద రూపాయలు లాక్కుంటున్నాడు అని మేము అంటున్నాం. ఎందుకు అంటున్నాం మేము? మీరు ఇచ్చినటువంటిది ఎంత? మీరు ఏమంటారు? నేను దాదాపుగా యాభై లక్షల మందికి బటన్ నొక్కాను అంటాడు అంటాడు. ఇలా యాభై లక్షల మందిలో మీ బటన్ నొక్కుడు కార్యక్రమాలు ఎన్ని ఎన్ని వేల మందికి మీరు ఇస్తున్నారనేది, ఎన్ని లక్షల మందికి ఇస్తున్నారో మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము పదహారు లక్షల మందికి పెన్షన్ ఇస్తే ఇవాళ తొమ్మిది లక్షల మంది కూడా మీరు పెన్షన్ ఇవ్వలేదు. అంటే మీ పాలనలో ఒకసారి చూసినట్లంటే మీరు ఏం చేస్తున్నారంటే ప్రతి నిమిషం కూడా బూటక ప్రసంగాలు. మీరు ప్రసంగాల్లో మాట్లాడుతున్నదే చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడాలనో లేకపోతే ఇంకో ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. కానీ నిజంగా మీరు ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల్లో మీరు నేను ఇందాక మాట్లాడినట్టుగా కానీ నేను ఇదిగో ఈ గొప్ప పని చేశాను ఈ రాష్ట్ర ప్రజలకు అన్నాడు. నిన్నటికి నిన్న మీరు ఏమంటారు? మేమందరం హైదరాబాద్లో దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాం, మమ్మల్ని వాళ్ళు చాలా బాగా చూస్తున్నారు. మీరేమంటారు? ఇప్పుడు వరకు అయిపోయింది, మాకు రాజధాని లేదు, మళ్ళీ ఒక అవకాశం అక్కడ ఇస్తే వెళ్దామంటారు. ఎవడన్నా ఇస్తాడంటే ఈ అవకాశం? అందులో ఏమైనా సామాన్యుడు మాట్లాడా? సాక్షాత్ మీ బాబాయే మాట్లాడాడు.
సుబ్బారెడ్డి.
మరి ఈ పరిస్థితి మరి అర్థం చేసుకున్నట్టుగా కానీ అయితే మేము మాలాంటి వాళ్ళు అందరూ చాలామంది వ్యాపారాలు చేసుకుంటున్నారు. అంటే వీళ్ళందరూ ఇంటి గుడికి బంటి గుడికి చెడిపోవాలనేటువంటి భావంతో మీరు ఆలోచిస్తున్నారా? లేకపోతే ప్రజలకి ఏమైనా మంచి జరుగుద్ది అనుకుంటున్నారా? మీకు కావాల్సినంత టైం ఇచ్చారు. కేవలం ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ అమరావతిని కంప్లీట్ చేసి ఉంటే ఇవాళ అక్కడే ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు, అధికారులు ఉండేవాళ్ళు, అన్ని రకాల ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు. అవన్నీ వదిలేసి అక్కడ ఉన్నటువంటి మనకి రైతులు ముందు స్వచ్ఛందంగా ఇచ్చినటువంటి భూములు ఇస్తే వాళ్ళని మీరు నేను నిరంకుశత్వంగా మీ పోలీసు వాళ్ళతో తన్నిచ్చారు, కొట్టించారు, చివరికి ఎన్ని రకాలుగా మాట్లాడాలి అన్ని రకాలు మాట్లాడారు. ఇవన్నీ మీకు కనపట్లేదా? అంటే మర్చిపోయారు అనుకుంటున్నారు ప్రజలు. మీరు గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు అమరావతి రైతులను ఏ రకంగా ఇబ్బంది పెట్టారు? ఈ రోజు ఉన్నటువంటి ఏ వర్గాన్నైనా, ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ, అలాగే క్రిస్టియన్ కానీ, ఏ వర్గానికి మీరు ఇదిగో ఈ వర్గ ప్రజలు నా వల్ల ప్రశాంతంగా ఉన్నారు, వీళ్ళు బాగున్నారు, నీకు తెలిసిందల్లా ఒకటే, బెదిరించాలా అదిరించాలా, రేపు జరగబోయే ఎలక్షన్ని ఎలా బెదిరించి నేను ఎలక్షన్ చేసుకోవాలనుకుంటున్నారు, అది సాధ్యపడదు. కేవలం ఇప్పుడు దాకా జరిగింది. ఇక ఇక్కడ నుంచి మీకు కానీ మీ యొక్క ఇన్ఛార్జీలు కానీ మీ నాయకులకు కానీ ఇది జరగదు, చేసుకోలేరు అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు చేసే ప్రతి కార్యక్రమానికి, మీరు చేస్తున్న ప్రతి పని వెనకాల అది తెలుగుదేశం పార్టీకి ప్రయోజనమే చేకూరుతుంది. కాబట్టి ఇక్కడ నష్టపోయేది మీరే అన్న విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవట్లేదు. మీరేమనుకుంటున్నారంటే మీరు ఇటువంటి ప్రయోగాలు, జర్నలిస్టులు కొట్టాం, లేకపోతే పెద్ద పెద్ద నాయకుల్ని జైల్లో పెట్టి కొట్టించాం, రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళను లేకపోతే ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని కొట్టిస్తే ప్రజలు డిమోరలైజ్ అయిపోయి నాకు భయపడిపోయి దాసోహం అవుతారని మీరు అనుకుంటున్నారు. ఇంకా ఉవ్వెత్తున జనమంతా తిరుగుబాటు చేసి నీ యొక్క పతనానికి మీరు అనుకున్నటువంటి స్థితికి ఏదైతే మీరు సిద్ధమంటున్నారో ఆ సిద్ధం మీరు ఓడిపోవడానికి మీరు సిద్ధంగా ఉండమని రెండు వేల ఇరవై నాలుగులో మీ పరిస్థితి, మీ పార్టీ భూస్థాపితం అవ్వక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.